గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతిని ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించారు. లక్ష్యాల సాధన దిశగా భారత ప్రయాణం సాగుతోందని, అంతర్జాతీయంగా నాయకత్వం వహించేలా భారత్ ఎదుగుతోందన్నారు. భరతమాత విముక్తి కోసం త్యాగాలు చేసిన వారిని స్మరించుకోవాలని పిలుపునిచ్చారు. వివరాలు చూద్దాం. దేశ ప్రజలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. గణతంత్ర వేడుకలు దేశ ప్రజలందరికీ గర్వకారణమన్న రాష్ట్రపతి, ప్రపంచంలోని అత్యంత పురాతన నాగరికతలలో ఒకటైన భారతదేశం జ్ఞానానికి, వివేకానికి మూలంగా పరిగణించబడిందన్నారు. కానీ శతాబ్దాల పాటు భారతదేశం వలస పాలన, అమానుష దోపిడీకి గురైందని, ఫలితంగా దేశంలో పేదరికం తీవ్రంగా ప్రబలిందన్నారు. విదేశీ పాలన సంకెళ్ల నుండి మాతృభూమిని విముక్తి చేయడానికి త్యాగాలు చేసిన ధైర్యవంతులను స్మరించుకుంటున్నామని, ఈ ఏడాది భగవాన్ బిర్సా ముండా నూట యాభైవ జయంతిని జరుపుకుంటున్నామన్నారు. స్వాతంత్ర సమరయోధుల పోరాటాలు దేశవ్యాప్త ఉద్యమంగా రూపాంతరం చెందాయని, మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్, బాబాసాహెబ్ అంబేద్కర్ వంటి మహానుభావులు మన దేశ ప్రజాస్వామ్య విలువలను పునరుద్ధరించడం దేశ అదృష్టమన్నారు. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేవి ఆధునిక యుగంలో మనకు పరిచయం చేయబడిన సైద్ధాంతిక భావనలు మాత్రమే కాదని, ఇవి నాగరికతలో మన సంస్కృతిలో ఒక భాగంగా ఉన్నాయన్నారు. భారతదేశ గణతంత్ర విలువలు మన రాజ్యాంగ సభ కూర్పులో కూడా ప్రతిబింబిస్తాయని, దేశంలోని అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలకు చెందినవారు ప్రాతినిధ్యం వహించారన్నారు. రాజ్యాంగ సభలో సరోజిని నాయుడు, రాజకుమారి అమృత్ కౌర్, సుచేత కృపలాని, హంసబెన్ మెహతా, మాలతి చౌదరి వంటి పదిహేను మంది అసాధారణ మహిళలు కూడా ఉన్న విషయాన్ని రాష్ట్రపతి గుర్తు చేశారు. డెబ్బై ఐదు ఏళ్లుగా దేశ పురోగతికి రాజ్యాంగం మార్గదర్శకం చేసిందని, ఈ సందర్భంగా అంబేద్కర్ సహా రాజ్యాంగ నిర్మాణంలో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు రాష్ట్రపతి పేర్కొన్నారు. స్వాతంత్ర్యానంతరం మన రైతు సోదరులు ఆహార ఉత్పత్తిలో, కార్మిక సోదరులు ఉత్పత్తి, మౌలిక వసతుల కల్పనలో ఎనలేని సేవ చేశారని గుర్తు చేశారు. వారి కృషి ఫలితంగానే భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో ప్రత్యేకంగా నిలిచిందన్నారు. ఇటీవలి కాలంలో ఆర్థిక వృద్ధి రేటు స్థిరంగా కొనసాగుతోందని, మన యువతకు ఉపాధి అవకాశాలను సృష్టిస్తోందన్న రాష్ట్రపతి, రైతులు, కార్మికుల ఆర్థికాభివృద్ధికి చేయూతగా నిలుస్తోందన్నారు. దార్శనిక ఆర్థిక సంస్కరణల కారణంగా రాబోయే సంవత్సరాల్లో ఈ పురోగతి వేగం కొనసాగుతుందని రాష్ట్రపతి ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఆర్థిక సమ్మిళితానికి అత్యంత ప్రాధాన్యతనిస్తోందని, ఆర్థిక సహకార పథకాలను మరింత మందికి అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన, ముద్రా యోజన, స్టాండప్ ఇండియా మరియు అటల్ పెన్షన్ యోజన వంటి ఆర్థిక మద్దతు పథకాలను విస్తరించినట్లు చెప్పారు.
త్రాగునీరు వంటి ప్రాథమిక అవసరాలను హక్కులుగా పరిగణిస్తూ ప్రభుత్వం ప్రజా సంక్షేమ భావనను పునర్నిర్వచించిందని, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, ఇతర వెనుకబడిన తరగతులకు చెందిన అణగారిన వర్గాలకు సహాయం చేయడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. షెడ్యూల్ కులాల యువతకు ప్రీ మెట్రిక్ మరియు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు, జాతీయ ఫెలోషిప్లు, విదేశీ స్కాలర్షిప్లు, హాస్టల్ మరియు కోచింగ్ సౌకర్యాలు అందించబడుతున్నాయని, ప్రధానమంత్రి షెడ్యూల్ కులాల అభ్యుదయ యోజన ద్వారా ఉపాధి, ఆదాయ అవకాశాలను సృష్టించడం ద్వారా షెడ్యూల్డ్ కులాల వారి పేదరికం వేగంగా తగ్గుతోందన్నారు.